చేస్తున్నాం ఇప్పుడు. దీనికోసం చాలా మంది రైతులు ముందుకు రావట్లేదు. అంటే వాళ్ళు అసలు పట్టాదారు అతను ఉంటాడు, ఆధార్ వేరే వాళ్ళది ఉంటుంది.
మా పేరు పెంచలమ్మ, మామిడి పెంచలమ్మ. మాది అప్పారావుపాలెము, బ్రిడ్జి కాలనీ. బ్యా ఇది రైతు భరోసా పడిందని అందరూ పోయిండ్రు, నేను పోయినాను. పోతే నీకు ఈ మోడీ పడి ఉండి అమ్మ ఇవి పడలేదని చెప్పిండ్రు. ఎందుకు సార్ పడలేదంటే నీ సచివాలయంలో చూసుకోమనిండ్రు. ఆడకపోతే నీ పేరు చచ్చిపోయినట్టు వచ్చిందమ్మా అని అనిండ్రు. అది ఎట్ట మేడం అంటే నేను రిటర్న్ పెడతాననింది. మళ్ళీ ఒక వారం దారిపోయి అడిగితే పంపించున్నామమ్మ వస్తే అనింది. ఇంకా అది రానే లేదు. అది ఈరోజు ఎంఆర్ ఆఫీస్ కాడికి వచ్చినాము. ఆడ చూపించినాము మేము కాగితాలు. చూపిస్తే అది నా పేరు మీదనే ఉండే ఆ కాగితాలు, ఇదేడేడేం తప్పు లేదమ్మా, నువ్వు సచివాలయంలోనే అది క్వాలిటీ జరుగుతుంది, ఆడికే పోయి చూసుకోమంటుండ్రు. ఎన్నిసార్లు అడిగినా సరిగ్గా సమాధానం చెప్పడం లేదు, మేము పంపించినామంటుండ్రు సచివాలయంలో పనిచేసేవాళ్ళు.
చేస్తున్నాం ఇప్పుడు. దీనికోసం చాలా మంది రైతులు ముందుకు రావట్లేదు. అంటే వాళ్ళు అసలు పట్టాదారు అతను ఉంటాడు, ఆధార్ వేరే వాళ్ళది ఉంటుంది. అసలు వాళ్ళు వచ్చి వేస్తే కానీ కుదరట్లేదు. ఒకసారి చెక్ చేస్తాను. అంటే అంటే డెత్గా ఉందా? ఇది నేను అది పనిగా ఇవన్నీ కరెక్ట్ చేయడానికి చూస్తున్నాను. ఈ ఆధార్ ఏది పడింది?
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.